ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు నేను వారి ద్వారా వారి సభ్యులను కూడా కోరుతా ఉన్నాం ఈరోజు చీప్ గా వారి విధంగా చీప్ గా స్లోగన్ చేయడం మరి వారి సభ్యతకు సంబంధించిన అంశం విషయంలో తప్పకుండా ప్రస్తావన చేయాల్సి వస్తుంది అధ్యక్ష ఈరోజు ఈరోజు వారి బిహేవియర్ చూడండి అధ్యక్ష ఒక యువతకు సంబంధించి రాష్ట్ర యువతకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగులకు సంబంధించిన ఉపాధి కల్పన భాగంలో డిస్కషన్ లో పాల్గొనాలని కోరినప్పటికీ ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు ఎటుపోయినా పర్వాలేదు నిరుద్యోగుల భవిష్యత్తు ఎటుపోయినా పర్వాలేదు రాజకీయాలే మాకు ముఖ్యమని ఈ రోజు పార్టీలో మా ముఖ్యమని అనేక సందర్భాల్లో మేము అపీల్ చేస్తున్నప్పటికీ ఈ విధంగా వారి ప్రవర్తన సలిలేదు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు ఈ రోజు నేను దయచేసి వారిని సహకరించమని కోరుతా ఉన్నాను మీకు అవకాశం ఇచ్చినప్పుడు స్పీకర్ గారు అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడడానికి అవకాశం ఉంటది కనుక నేను మరొకసారి వారిని కోరుతా ఉన్నాను ఎంఐఎం సోదరులు వారు కూడా వారు ఆలోచనలు ఇచ్చే ఆలోచన అనేది పొద్దున వచ్చినారు గౌరవనీయులు బిజెపి ఫ్లోర్ లీడర్ గారు మహేశ్వర్ రెడ్డి గారు ఈరోజు ఒక మంచి ఆలోచనతో కాంగ్రెస్ బీజేపీ ఐడియాలజికల్లీ ఈరోజు సిద్ధాంతపరంగా దూరంగా ఉన్నప్పటికీ రాష్ట్ర భవిష్యత్తు గురించి రాష్ట్ర యువత భవిష్యత్తు గురించి వారొక బాధ్యతగా వారి ఆలోచనలు చెప్పడం జరిగింది మేము ఎంఐఎం వారిని అదేవిధంగా సిపిఐకి సంబంధించిన పెద్దలు ఉన్నారు గారు వారి ఆలోచనలు మీ అందరి ఆలోచనలు తీసుకొని ఈ బిల్లును ఆమోదం చేసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది దయచేసి ఇప్పటికైనా యువకులు ఉన్నారు యువతకు సంబంధించి మీ అందరినీ కూడా వారి వాయిస్ను వినిపించడానికి మీ అందరినీ కూడా శాసనసభలో మరి గా ఉండండి ఏదైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయడానికి మీకు అందరికీ ఆస్కారం ఇస్తే యువత స్లోగన్స్ ఇవ్వటానికి కాదు ఈ శాసనసభలో యువత అనేది యువతకు నిజంగానే ఒక రిఫ్లెక్షన్గా ఉండే కార్యాచరణ తీసుకోవాలి ఆ యువతకు సంబంధించి మేము మేము యువకులము ఆ యువతకు సంబంధించి మా రాష్ట్రానికి సంబంధించిన యువతకు ఒక రిఫ్లెక్షన్ గా ఉండే బదులు స్లోగన్స్ స్లోగన్స్ ఇవ్వడానికి ఈ ప్లాట్ఫామ్ కాదు అధ్యక్ష దయచేసి నా యువ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను చదువుకున్న వారు ఉన్నారు రాష్ట్రానికి సంబంధించి మీలాగనే వేల మంది లక్షల మంది యువత వే చూస్తా ఉన్న సందర్భంలో వారి భవిష్యత్తు గురించి కూడా ఆలోచన చేయకుండా ఈ విధంగా అంతరాయం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్న సందర్భాన్ని राष्ट्र ఈ రోజు శాసన సభ చరిత్రతో పాటు రాష్ట్రానికి సంబంధించిన యువత కూడా మీరు చేస్తున్నచేష్టలను గుర్తిస్తా ఉంది దయచేసి ఇప్పటికీ అయిన అర్థం చేసుకోని మీరు సహకరించమని కోరుతున్నాను అధ్యక్షా జాఫర్ हुसैन సబ్ ఆనరబుల్ స్పీకర్ షాప్ aapka bahut bahut shukriya aapne mujhe jo bill pe baat karne ka mauka diya hai the young india skill university bill deputy CM Janab Bhatti Vikrama sahab referred to this proposal. University on this budget speech had announced that the government of Telangana decided to establish and run Telangana Skill University in Hyderabad during this financial year in a PPP mode. According to his statement, the objective of this university is to develop world class skills in our youth to make them job competitive, loyal, and globally giving more detail of the proposal university the telangana socio-economic outlook uh, 2024 said